sweet తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మందపాటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లో జీడిపప్పు, బాదం మరియు పుచ్చిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండిలో అరకప్పు దాకా సేమియాని వేసుకొని మంచి రంగు వచ్చేదాకా వేయించుకొని పక్కకు తీసుకోండి.
ఈ మందపాటి ఫ్రై ప్యాన్ని నేను ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నానండి. కోంబో ఆఫర్లో తీసుకున్నాను. దాదాపుగా 5 ఐటమ్స్ వరకు వస్తాయి.
కడాయి, దానిపైన లిడ్, ఫ్రై పాన్ మరియు సాస్ ప్యాన్, దాని మీద మూత, ఇవన్నీ కూడా 5 ఐటమ్స్ త్రిబుల్ లేయర్ కోటింగ్తో పాటు వస్తున్నాయి కాబట్టి ఎటువంటి టాక్సిక్ కెమికల్స్ యూస్ చేయరు కాబట్టి 100% జెన్యున్గా యూస్ చేసుకోవచ్చండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న కూపన్ కోడ్ యూస్ చేశారనుకోండి, దాదాపుగా 12% వరకు ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. మీకు కూడా కావాలనుకుంటే ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇదే బాండీలో మనం ఒక కప్ దాకా వాటర్ని వేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ సేమియానంతా వేసుకొని మెత్తగా ఉడికించేసేసుకోండి. పావు కప్పు బీట్రూట్ రసము, అరకప్పు పంచదార వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించేసేసుకోండి. ఫైనల్గా జీడిపప్పు, బాదం వేసుకొని బాగా గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.